హాయ్ గైస్, నేనే మీ Kalyani Eras. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అవుతుందన్నమాట. మార్నింగ్ నైన్ థర్టీ నుంచి అలా, ఇంకా నైన్ థర్టీకి అలా నా దీపారాధన అంతా అయితే అయిపోయింది. దీపారాధన అయిపోయిన తర్వాత నైట్ పప్పు అవి నానబెట్టాను. ఆ పప్పు కూడా బాగా క్లీన్ చేసి పెట్టేసి, అంటే వన్ ఇయర్కి ఇంత మినపప్పు అన్నట్లు తీసుకుంటాను. అలా పప్పు అయితే నానబెట్టాను నైటు. అదైతే క్లీన్ చేసి పెట్టేసి గ్రైండర్లో అయితే వేసుకున్నాను. గ్రైండర్లో వేసుకున్న తర్వాత ఆ రోజు వెడ్నెస్డే, సాటర్డే అండి. ఆ రోజు సాటర్డే కదా, ఇంకా శ్రావణ మాసం పట్ల అయితే స్టార్ట్ చేసేద్దాము అనేసి అయితే శ్రావణ మాసం బూజు దులపడం అయితే స్టార్ట్ చేశాను. అయితే శ్రావణ మాసం బూజు దులపడం స్టార్ట్ చేశాను కదా, నేను ఇంత ఎర్లీగా ఏంటి స్టార్ట్ చేసేసాను అనుకోవచ్చు. నేను ఒకేసారి ఒకే రోజు ఇల్లు మొత్తం కూడా పీకి పందిరేసేసి ఒకేసారి క్లీన్ చేసే అంత కెపాసిటీ, హెల్తీ కూడా అంటే హెల్తీగా కూడా నేను లేను. అందుకని నా స్టైల్లో అయితే వీక్లీకి వన్స్ ఒక్కొక్క గది అలా క్లీన్ చేసుకుంటాను అనమాట. అలా నేను ఎలా క్లీన్ చేస్తాను, నెక్స్ట్ తిరిగి ఎలా ఆర్గనైజేషన్ చేసుకున్నాను అనేది ఈ వీడియో. అయితే ఈ వీడియో మొత్తం కూడా ఒకరోజు తీసింది అయితే కాదండి, టూ డేస్ అయితే ఈ ఒక్క రూమ్కి, ఇది చిన్న బెడ్రూమ్ అనమాట. మా హౌస్లో ఇది చిన్న బెడ్రూమ్. ఇందులో క్లీనింగు నెక్స్ట్ ఆర్గనైజేషన్ అంతా కూడా టూ డేస్ జరిగింది. టూ డేస్ వీడియో అయితే మీతో షేర్ చేసేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చూసారు కదా, దీపారాధన చేసుకున్నాక పప్పు నానబెట్టాను. పప్పు కూడా గ్రైండర్లో వేసుకున్న తర్వాత ఇంకా ఒక్కొక్క సామాన్లు అయితే ముందు తీసుకుంటున్నాను. చాలామంది ఏంటంటారంటే ఒకేసారి క్లీన్ చేసేయచ్చు కదా, ఎందుకు అంత లేట్ అవుద్ది అని. ఫుల్ బాడీ పెయిన్స్ వచ్చేస్తాయండి. ఆ విషయంలో నే మాత్రం ఫుల్ ఆపోజిట్ నేను. నేనైతే ఎప్పుడు అలా చేయను అనమాట. అయితే నేను ఏ స్టైల్లో చేస్తున్నాను అనేది ఒకసారి చూసేసేయండి. అయితే ఫస్ట్ అయితే ఇంట్లో ఉన్న సామాన్లు, అదే ఆ రూమ్లో ఉన్న సామాన్లన్నీ కూడా ఒకసారి తీసేస్తున్నాను. అంటే చిన్న చిన్నవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని తీసుకుంటున్నాను. ఫస్ట్ చూసారు కదా, సన్ సైడ్లో ఉన్నవన్నీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసేసాను. మెయిన్ ఈ రూమ్తోనే ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, వేగంగా ఫస్ట్ వీడియో చూసారో లేదో ఎంత క్లమ్జీగా ఉందో చూసారు కదా, బిఫోర్ ఆఫ్టర్ అనే వీడియో పెడదామనేసి ఫస్ట్ వీడియో అయితే మీకు తీసాను. రూమ్ అంతా ఎంత క్లమ్జీగా ఉందో చూసారు కదా, అలా ఉన్న రూమ్ని నేను ఎలా సర్దానో చూడండి. అయితే ఈ రూమే ఎక్కువ క్లమ్జీనెస్ అయిపోతుంది. ఈ రూమ్లో ఎక్కువ వంటగదిలో అండ్ ఈ చిన్న బెడ్రూమ్లో ఎక్కువ సామాన్లు ఉంటాయండి. అంటే వంటగదిలో స్టోరేజ్ మాకు తక్కువ అనమాట. అందుకని అక్కడ చా చాలని సామాన్లన్నీ ఈ బెడ్రూమ్లో కొన్ని సర్దేశాను, పిల్లల బట్టలతో సహా అనమాట. పిల్లల బట్టలు కొన్ని వంటగదిలో చాలానే స్టీల్ సామాన్లు, కంచు సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇందులో ప్యాక్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంట్లో ఉన్న కంచు సామాన్లు, స్టీల్ సామాన్లు అయితే తీసేసి ఒక పక్కకు పెట్టేశాను. యాక్చువల్గా అయితే బయట పెట్టేస్తానండి, అన్నీ బయట పెట్టేసి నీట్గా క్లీన్ చేసుకుంటాను. బూజు, కిందన పడిన దుమ్ము కూడా. నాకు అలా అవ్వలేదు, ఆ రోజు వర్షం పడుతుంది అందుకనేసి అయితే ఇంకా ఫస్ట్ సామాన్లన్నీ తీసి ఒక ప్లేట్లో అయితే పక్కన పెట్టేస్తాను. ఇంకా దీని తర్వాత ఆ డ్రెస్సెస్ ఉంటాయి కదా, ఈ మూట మొత్తం వాళ్ళు జీనీ ప్యాంట్లు, పిల్లలవి జీనీ ప్యాంట్లు అవన్నీ కూడా ఒక మూటలో కట్టాను. మళ్ళీ మనం వెంటనే మళ్ళీ సర్దుకోవడానికి వీలుగా ఉండాలి అందుకని. నెక్స్ట్ ఇంకొక మూటలో అయితే పిల్లలు డైలీ వేరుగా వేస్తారు కదా, ఆ బట్టలన్నీ కూడా ఒక దాంట్లో అయితే సర్దేస్తాను. ఇంకా బట్టలు కొట్టేసిన తర్వాత మనకు వేరే పని ఉంటుంది కదా, అప్పటికి వాళ్ళకి డైలీ వేర్ బట్టలు కావాలి, జీన్ ప్యాంట్ కావాలంటే అప్పటికప్పుడు ఇవ్వలేం కదండి అన్నీ కలిపి కట్టిస్తే. అందుకని ఇవి వేరుగా అవి వేరుగా అయితే తీసి పక్కన పెట్టేస్తాను మూట కట్టేసి. అలా మూటలో ఎందుకంటే కట్టేసాను, ఇంకా ఈ డస్ట్ అంతా మళ్ళీ పడుతుంది కదా, అందుకని హాల్లో అయితే అవన్నీ పెట్టేశాను. ఇవి ఎలానో క్లీన్ చేస్తాను కదా అనేసి ప్లేట్లో పెట్టేసి ఆ పక్కన పెట్టేశాను అనమాట. అలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నీట్గా సన్ సైడ్ అంతా తుడిచేసానండి. వీడియో అయితే క్యాప్చర్ చేయలేదు. సన్ సైడ్ ఆ పైన అంతా కూడా తుడిచేసిన తర్వాత ఇంకా ఈ బాక్సెస్ బట్టలు అన్నీ తీసుకున్నాం కదా, అవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా చీపురుతో అయితే నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఫస్ట్ కొబ్బరి చీపురుతో తుడిచి తర్వాత కొండ చీపురు అంటారు కదా, మెత్తటి చీపురు, మెత్తటి చీపురుతో తుడుస్తాను. నెక్స్ట్ పైన బూజు అంతా ఇలా బూజు కర్ర ఉంది కదా, ఆ బూజు కర్రతో అయితే దులుపుకుంటాను అనమాట. ఇంకా బూజు కర్రతో దులిపినా కూడా ఇంకా అండి సాలి పురుగులు అంటారు కదా, అవి అలా ఎక్కడ పడితే అక్కడే ఉంటున్నాయి. ఇంకా చూసారు కదా, ఇంకా ఉన్నాయి, తీస్తున్న కొలది సామాన్లు అలా ఉంటూనే ఉంటున్నాయి. ఇంకా సామాన్లు అన్నీ తీసి అయితే నీట్గా మొత్తం కబోర్డ్స్ అంటారు, సెల్ఫ్లు అంటారు ఒక్కొక్కరు, అవి ఆ కబోర్డ్స్ అన్నీ కూడా నీట్గా తీసేసి పేపర్స్ అన్నీ తీసి నీట్గా తుడిచేసానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సామాన్లు ఏవైతే ఉన్నాయో ఆ వేస్ట్ సామాన్లు అన్నీ కూడా ఈ టైంలోనే డివైడ్ చేసుకోవచ్చు. వేస్ట్ సామాన్లు అంటే ఆ బాక్సెస్కి ఒక్కొక్క కప్పు లేకపోవడం, లేకపోతే మిస్ అవ్వడం, ఆ బ్రేక్ అయినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా మళ్ళీ డివైడ్ చేస్తానన్నమాట. అన్నీ ఒకేసారి తీసి చేయడానికి కూడా కారణం అదే. చూసారు కదా, మొత్తం అయితే తీసేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత బట్టలన్నీ కూడా ఒక మూటలో పెట్టాను అన్నాను కదా, చూసారు కదా, వెంటనే సైడు సన్ సైడ్ మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ పేపర్స్ అవి వేసేసి నీట్గా బట్టలు, బన్నీ బాబు డైలీ వేర్ బట్టలు అండి ఇవన్నీ, డైలీగా అంటే సండే వచ్చినా లేకపోతే స్కూల్ నుంచి వచ్చేటప్పుడు వేసుకోవడానికి ఆ బట్టలన్నీ కూడా ఇక్కడ పెడతాను. మిగతావైతే పెద్ద బెడ్రూమ్లో ఉంటాయి అన్నమాట. మా హస్బెండ్వి, నెక్స్ట్ బన్నీవి, తనేస్వి. అంటే ఎక్కడికైనా ఊర్లో వెళ్ళేటప్పుడు సాటర్డే వేయడానికి ఆ ఫ్యాంట్ సెట్స్ అవి. ఇవి ఈ ఫ్యాంట్లు అయితే ఆ క్యాంపులకి వేసినవే, కానీ ఇంకా ఫ్యాంట్లు అనేవి బీరువాలో అక్కడ పెట్టను అనమాట. ఓన్లీ షర్ట్లు మాత్రమే. నా బట్టలకే సరిపోతుంది బీరువా, ఇంక వీళ్ళ బట్టలకి అస్సలు చాలదనమాట. కొన్ని శారీస్ బయటికి తీసేయడం వల్ల వీళ్ళు షర్ట్లు పడుతున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా బూజు మొత్తం దులుపుకున్నాక వీళ్ళ బట్టలు మళ్ళీ యథావిధిగా ఎవరి వాళ్ళకి నీట్గా సర్దేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇటువైపు ఈ వై ఇటువైపు ర్యాక్లో పెట్టాను కదా, అవైతే డైలీ వేర్ అనమాట. ఇవి కిందవి మా పిన్ని వాళ్ళ పిల్లలు, మా చెల్లి వస్తుంటారు కదా, వాళ్ళ నైట్ డ్రెస్సులు అవి కూడా కిందన పెట్టాను. ఇంకా కిందన ఏంటంటే తనీష్ బుక్స్ అండి. ముందు ఇయర్ ఉంటాయి కదా సిక్స్త్ స్టాండర్డ్ అవి, అవి కొన్ని గ్రామరు అవన్నీ అవసరమైనవి ఉన్నాయంట, అవి అయితే అక్కడ పెట్టేశాను. అవి బట్టలన్నీ అలా సర్దుకున్న తర్వాత ఆ నెక్స్ట్ డే కాక ఆ నెక్స్ట్ డే ఇంకా నాకు ఫుల్ వామిటింగ్స్ మోషన్స్ అండి. అస్సలు లేవలేకపోయాను, పూర్తిగా పని చేయలేకపోయాను, అలా అయిపోయింది. ఆ రోజుతో అయితే బూజు దులపడం, బట్టలు అవి అక్కడ అలా కంప్లీట్ అయ్యాయి. ఇంకా నెక్స్ట్ డే కాక నెక్స్ట్ డే ఇంకా చెప్తున్నాను కానీ ఫుల్ వామిటింగ్స్ మోషన్స్ అనమాట. నా ఫేస్ కట్ చూస్తే మీకు తెలిసిపోతుంది. కాకపోతే ఇవన్నీ కింద దించేసానని చెప్పాను కదా, కిందకి దించేసిన యూనిక్గా ఒక పక్కన పెట్టేశానండి. క్లమ్జీ క్లమ్జీగా కాకుండా ఏవైతే క్లీన్ చేయాలో అవన్నీ కూడా ఒక పక్కనైతే పెట్టాను. ఇంకా పక్కనున్న కిందన ఉన్నాయి కదా, నడిచేటప్పుడు ఇంకా క్లమ్జీగా ఉంటుంది అని ఇంకా బాగోలేకపోయినా కూడా ఆ నెక్స్ట్ డే అయితే ఇంకా సామాన్లన్నీ కూడా బయటికి తీసి పెట్టేశాను. బయటికి తీసి ఫస్ట్ స్టీల్ కొంచెం ఫాస్ట్గా అయిపోతాయి కదండి, అందుకని స్టీల్ అయితే ముందైతే క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ స్టీల్ అన్నీ కూడా ఫస్ట్ క్లీన్ చేసి పెట్టేసి ఈలోపు కంచు వాటికి చింతపండు కానీ ఎర్రమట్టి చింతపండు కలిపి తోమితే తెల్లగా అయిపోతాయి. పీతాంబరం ఇది అది అంటారు కానండి, నేను ఫస్ట్ చింతపండు పెట్టేస్తాను, దానిపైన ఎర్రమట్టి పెట్టేసి బాగా క్లీన్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తాయి. మరీ పామే అంటే దానిపైన ఉన్న డస్ట్ పోతే చాలు అన్నట్లు ఉంటుందన్నమాట నాకు. అంతే నీట్గా ఉంటే చాలు, మరీ తలతల మెరవక్కర్లేదు అన్నట్లు నా ఫీలు. కాకపోతే బాగానే వచ్చాయండి. ఫస్ట్ చింతపండు పెట్టేసి ఎర్రమట్టి ఎర్రమట్టి పెట్టండి, సామాన్లు అనేవి నీట్గా వస్తాయి అన్నమాట. అయితే ఇంకా నెక్స్ట్ డే అన్నాను కదా, ఇంకా హెల్త్ బాగాలేదు, దానికి తోడు ఫుల్గా ఎండెక్కుతుందండి. ఇలా ఎండెక్కేటప్పుడే సామాన్లు అవి క్లీన్ చేసి పెట్టుకుంటే బాగా ఆరుతాయి కదా, స్మెల్ అనేవి రాకుండా ఉంటుంది అనేసి అయితే ఇంకా బాగోలేకపోయినా ఇంకా ముందు రోజు వామిటింగ్స్, ముందు రోజు సాటర్డే సాటర్డే ఏంటంటే క్లీనింగు. సండే ఇంకా full vomitings, motions. Monday full ఎండెక్కిందనమాట. ఇంక ఎండెక్కిందని క్లీన్ చేస్తే వీధిలో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరండి, నీకేమైనా పిచ్చా, నిన్నటి వరకు బాగాలేదు కదా, ఎందుకు ఇవన్నీ చేస్తున్నామని, ఎండెక్కుతుంది కదా, మళ్ళీ వర్షాకాలం, వర్షం అలా పడుతూనే ఉంటుంది, మళ్ళీ సామాన్లు కంగాలుగా ఉంటాయి అనేసి అంటే, అవునా ఎందుకు అంటున్నారు. వాళ్ళతోనేనండి తోముకుంటూ వాళ్ళతో మాట్లాడుకుంటూ తోమేస్తున్నాను. ఇంకా ఉండలేకపోయానండి ఎండకి, ఆ నీరసంకి ఫుడ్ ఒకటి తీసుకోలేదు. మార్నింగ్ మార్నింగ్ క్లీన్ చేసిస్తే తర్వాత ఫ్రెష్ అప్ అవ్వచ్చు కదా అని. ఇంకా ఫస్ట్ స్టీల్ సామాన్లు తోమేసరికి ఇంకా ఫుల్ ఎండ అయిపోయింది. అందుకని ఈ కంచువన్నీ కూడా లోపల సింక్ దగ్గర అయితే తోమేశాను. కంచు సామాన్లకి మీరు ఫస్ట్ చింతపండు పెట్టి తర్వాత ఎర్రమట్టి పెట్టిస్తే నీట్గా వచ్చేస్తాయండి, చాలా క్లీన్గా అయిపోతాయి. నెక్స్ట్ అయితే ఇంకా ఇవన్నీ చూసారు కదా, ఒక్క మంచం సరిపోలేదండి. కొన్ని కిందన కంచు సామాన్లు కొంచెం సైడ్న మంచం చుట్టూరు కూడా అయితే అలా ఆరబెట్టేశాను. ఇంకా నాకైతే ఆ బెడ్రూమ్ సర్దడానికి టూ డేస్ పట్టిందనమాట. ఎవ్వరు కూడా పనిని హెవీ బడ్జెట్ హెవీగా చేసుకొని బాడీ పెయిన్స్ అవి తెప్పించుకోకండి. నాకు ఈ ఒక్క రూమ్కే టూ డేస్ పట్టింది. చాలాసార్లు చెప్తున్నాను ఈ ఒక్క రూమ్కి అలాగా. నాకు మళ్ళీ సామాన్లు చూసారు కదా, చాలా తక్కువ ఈ సామాన్లు. ఇంత తక్కువ సామాన్లో నాకు టూ డేస్ పట్టింది అంటే చూసుకోండి. అవి మొత్తం కిందకు దించాను, కింద దించి మళ్ళీ పొట్లన్నీ కొట్టాను ఒక రోజంతా. బట్టలన్నీ బట్టలు అవన్నీ సర్దడం ఒకరోజు, అంటే ఆ రోజు అనమాట. బూజు దులిపేసి బట్టలు సర్దడం ఒక రోజు అయింది. నెక్స్ట్ డే ఇవంతా క్లీన్ చేసి ఎండబెట్టి మళ్ళీ ఇవన్నీ చూసారు కదా సర్దుతున్నాను. నాకు బాగాలేదు, నీకేదో సాయం చేసేస్తానమ్మా, నాకు కూడా స్టమక్ పెయిన్ వస్తుందని మా బన్నీ బాబు అయితే వీర డైలాగులు వేశాడండి. వేసైతే ఉండిపోయాడు స్కూల్కి వెళ్ళకున్నా. ఇంకా ఏదో ఒకటి సాయం చేస్తాడు కదా, బుడత సాయం అన్నట్లయితే ఇంట్లో ఉంచేసాను. అలా అన్నందుకు బాగానే హెల్ప్ చేశాడండి. అన్నీ కూడా మంచం పైన ఆరబెట్టేశాడనమాట. స్టీల్వన్నీ నేను క్లీన్ చేసి పెడుతుంటే అవన్నీ వీడియో తీయలేదు కానీ క్యాప్చర్ చేయలేదు, ఆరబెట్టేశాడు. మిగతా చూసారు కదా, ఇవన్నీ కూడా సన్ సైడ్ మీద నేను పేపర్స్ నీట్గా వేసేసాను. అంటే ఈవినింగ్ ఈవినింగ్ కాదులేండి, అరౌండ్ మళ్ళీ వర్షం పడిపోతుందేమో అని టూ కలా టూ వరకు అయితే నేను ఫ్రెష్ అప్ అవ్వలేదండి. ఇవన్నీ సర్దుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అవుదామని. అంతలో కొన్ని ఉంటాయి కదా వేస్ట్వి అన్నీ క్లీన్ చేయాల్సినవి, అవన్నీ కూడా ఇంకా చెత్త అవన్నీ కూడా క్లీన్ చేయాల్సినవి ఉంటే అవన్నీ కూడా క్లీన్ చేశాను. ఇంకా ఆలోపు అయితే ఇవి డ్రై అయిపోయాయి. డ్రై అయిపోయిన తర్వాత బన్నీ బాబు ఒక్కొక్కటి అందిస్తుంటే పేపర్స్ వేసేసి ఒక్కొక్కటి కూడా సర్దేస్తున్నాను. ఇవి అంతగా యూజ్ చేయనండి, ఎప్పుడో పూజలు, నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం, కార్తీక మాసం, నెక్స్ట్ త్రిమూర్తుల వ్రతం అంటారు కదా, అటువంటి ముఖ్యమైన డేస్ వచ్చేటప్పుడే ఈ కంచు అనేవి యూజ్ చేస్తాను. అందుకని ఇలా సన్ సైడ్ మీద పెట్టేశాను. యాక్చువల్గా అయితే ఇవి మేము అయ్యప్ప స్వామి మాల వేసారనమాట మా హస్బెండ్. అప్పుడు అంబులం పూజ చాలా గ్రాండ్గా చేసాం, అప్పుడు తీసుకొచ్చేసాం అనమాట. రెంటెడ్ హౌస్లో ఎందుకు అనేసి అంటే, అందుకని మేము ఏం తెచ్చుకోలేదు. అప్పుడు అవసరమయ్యాయని తెచ్చారు. అప్పటి నుంచి అవి ఇలా రెంటెడ్ హౌస్లోనే ఉండిపోయాయి అనమాట. ఇంక ఉన్నాక క్లీనింగ్ తప్పదు కదా, అలా క్లీన్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ అయితే ఇంకా ఇవన్నీ కూడా బాక్సెస్. అప్పుడు ఒక ప్ర సారీ పర్పస్ మీద ఒక సిక్స్ మంత్స్ అలా బయట నేను ఉండేదాన్ని అనమాట. అంటే రోజు అప్ అండ్ డౌన్ చేసేదాన్ని. అప్పుడు ఈ హాట్ బాక్స్ అవన్నీ అవసరమయ్యాయి అనమాట. మా పెద్ద అబ్బాయికి, మా చిన్నోడికి ఇద్దరికి క్యారేజ్ పెట్టేదాన్ని, నేను క్యారేజ్ తీసుకెళ్ళేదాన్ని. అలా హాట్ బాక్సులు అయితే ఎక్కువైపోయాయి. ఆ బాక్సెస్ అన్నీ కూడా ఇక్కడ నీట్గా కబోర్డ్లో అయితే సర్దేస్తున్నాను. ప్రతి ఒక్కటి కూడానండి మీరు తొందరపడకుండా యూనిక్గా నీట్గా సర్దుకోండి. ఎక్కువ టైం తీసుకున్నా పర్లేదు, కానీ మీరు టైర్డ్ అవ్వకుండా అయితే సర్దుకోవడానికి ట్రై చేయండి. నేనైతే అలానే చేస్తాను. ఒకరోజు బూజు దులిపి బట్టలు సర్దాను. ఇంకా నెక్స్ట్ డే అయితే చక్కగా ఈ సామాన్లన్నీ క్లీన్ చేసి అదో రోజు చూసారు కదా నీట్గా ఆర్గనైజేషన్ అయితే చేసుకుంటున్నాను. ఫైనలీ మా చిన్న బెడ్రూమ్ ఆ క్లీనింగ్ అండ్ ఆర్గనైజేషన్ చూసారు కదా, ఎలా క్లీన్ చేశాను, ఎలా ఆర్గనైజేషన్ చేశాను. ఫైనలీ ఒక లుక్ అయితే వేసేసేయండి. అలా లుక్ వేసిన తర్వాత ఈ క్లీనింగ్ అండ్ ఆర్గనైజేషన్ నచ్చితే కనుక మన వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు సపోర్ట్ అవుతుందన్నమాట. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. అందుకే ప్లీజ్ కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.